శ్రీ గురుభ్యో నమః. హేరంబ జ్యోతిష్యపీఠానికి స్వాగతం. ఈరోజు ప్రశ్న, గృహం నిర్మించేటప్పుడు స్థలం శుద్ధి ఎట్లా చేయాలి? చాలామందికి ఈ విషయం పూర్తిగా తెలియదు అని నేను అనుకుంటున్నా. ఏదో స్థలం చూస్తారు, చూసిన తర్వాత శుభ్రం చేసేస్తారు, ఒక అడుగు రెండు అడుగులు మట్టి తీసేస్తారు, కొలత వేసేస్తారు, గృహం నిర్మించేస్తూ ఉంటారు. అసలు ఇది కాదండి. అసలు వాస్తుశాస్త్రం, మన ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, స్థలశుద్ధి ఎట్లా చేయాలంటే ముఖ్యంగా స్థలంలో అనేక రకమైనటువంటి వస్తువులు మనకి లభ్యమవుతూ ఉంటాయి. కొన్ని స్థలాలు మంచిగా ఉంటాయి, కొన్ని స్థలాలు చెడ్డగా ఉంటూ ఉంటాయి. మరి అటువంటి స్థలాలు నిర్ధారణ చేయడం ఒక కష్టతరమైపోతుంది. మరి నిర్ధారణ చేయాలంటే అది సందర్భం కుదరదు, కుదరచ్చు, కుదరకపోవచ్చు. అటువంటి సందర్భాలలో వాస్తుశాస్త్రం ఏం చెప్తోందంటే, ఇల్లు కట్టేటప్పుడు అంటే ఇల్లు ప్లానింగ్ తీసుకునేటప్పుడు ఒక 40 రోజుల ముందు 3 రోజుల నుంచి 27 రోజులు ఒక ఆవుని అక్కడ నిక్షిప్తం చేయమని చెప్పబడింది. అంటే ఆవును మేపాలి అక్కడ. ఇంకో విషయం ఏంటంటే, లేదా నాగలతో దున్నించి నువ్వులు జల్లి లేదా తులసి విత్తనాలు జల్లి ఆ యొక్క పైరు ఏర్పాటు చేసి సుమారుగా 40 రోజులు దానికి ఆవుకి మేతగా వేయడం కానీ ఇవన్నీ చేయడం వల్ల భూశుద్ధి ఖచ్చితంగా కలుగుతుందని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. ఇవన్నీ అయిన తర్వాత <clears throat> పంచామృతాలు అంటే ఆవులోంచి ఉద్భవించినటువంటి పంచామృతాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమూత్రము, గోమయం, ఇవన్నీ కూడా పంచామృతాలు ఒక గిన్నెలో వేసుకుని ఇవన్నీ అయిన తర్వాత ఆ యొక్క మొత్తం స్థలమంతా చల్లాలి. ముందుగా ఆవును మేపించాలి. అక్కడ మేపించలేని పక్షంలో 40 రోజులు నాగలతో దున్నించి చక్కగా నువ్వులు జల్లి పైరు కింద ఏర్పాటు చేసి ఒక పక్కగా తులసి గింజలు చల్లి వనంలో ఏర్పాటు చేసుకుని ఆ నువ్వుల పైరుని ఉన్నటువంటి ఏదైతే ఆ యొక్క గడ్డి మొలుస్తుందో ఆ గడ్డి పశువులకి దానా కింద వేయడం వల్ల ఈ తులసి వనం ఏంటంటే వనం అయిన తర్వాత చక్కగా అది ఎండిన తర్వాత హోమానికి తయారు చేసి సమిధలో హోమంలోకి నిక్షిప్తం చేసుకోవడానికి సిద్ధం చేసుకోవడం వల్ల ఇవన్నీ కూడా భూశుద్ధికి ముఖ్యమైనటువంటి కారణాలు. కాబట్టి ప్రత్యేకంగా చాలామంది చేస్తూ ఉంటారు. అడుగు రెండు అడుగులు మట్టి తీసేసి గృహాన్ని నిర్మిస్తూ ఉంటారు. అలా కాదండి, అసలు శాస్త్రంలో ఇట్లా చెప్పబడింది. ఈ ప్రకారంగా మనం భూశుద్ధి చేస్తే కనుక భూమిలో ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిర్మూలమవుతూ ఉంటాయి. ఎంచేతంటే 6 అడుగుల కింద <clears throat> ఏమున్నాయో మనకు తెలియదు. ఆ భూమిలో 10 అడుగుల కింద ఏమున్నాయో మనకు తెలియదు. కొంతమందికి లభ్యమవుతూ ఉంటాయి. ఇది బొగ్గులు కానివ్వండి, తర్వాత ఇటుక ముక్కలు కానివ్వండి, ఇవన్నీ కూడా రకరకాలమైనటువంటి వస్తువులు, శిథిలమైనటువంటి వస్తువులు మనకి లభ్యమవుతూ ఉంటాయి. మరి ఇవన్నీ కూడా కొన్ని మంచి ఉండొచ్చు, చెడ్డ ఉండొచ్చు. మరి ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పి మనం తెలియకుండా పైన అడుగు రెండు అడుగుల్లో మట్టి తీయడం వల్ల ఉపయోగం ఏమున్నది? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గృహం నిర్మించేటప్పుడు 41 రోజులు ఆవుని స్వారీ మేపడం కానివ్వండి, లేదా ఈ వనాన్ని గడ్డిగా మొలిపించి పశువులకి దానా కింద వేయడం వల్ల ఆ వనం భూమిలో నిక్షిప్తమవుతూ ఉంటుంది, శుద్ధి అవుతుంది. ఈ వనం వేయడం వల్ల శుద్ధి అవుతుంది, ఆవుని మేపడం వల్ల కూడా శుద్ధి అవుతుంది. తద్వారా ఈ రెండు అయిన తర్వాత పంచామృతాలతో ఆ యొక్క స్థలాన్ని శుద్ధి కార్యక్రమం నిర్వహించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటిస్తారని చెప్పి మనవి చేయడం జరుగుతోంది. శాస్త్రాన్ని పాటించండి, శాస్త్ర ప్రకారంగా ముందుకు వెళ్ళండి. అవకాశం లేకపోతే అనేక రకమైనటువంటి విధానాలు కూడా ఉన్నాయి. కాబట్టి అవకాశం ఉంటుంది, ఉండేలా తయారు చేసుకోండి, ఉండేలాగా సమకూర్చుకోండి. సర్వేజన సుఖినో భవంతు.